ప్రస్తుతం మనము ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అయితే ఉన్నాం అనమాట. ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్లలో ఎలాంటి రకమైన కూరగాయ పంటలు వేసుకోవాలి, అదేవిధంగా ఎలాంటి రకమైన కూరగాయలు వేసుకున్నట్లయితే మనకి రైతుకి మంచి లాభదాయకంగా వచ్చి గిట్టుబాటు ధర ఏ విధంగా అయితే ఉంటుంది, అదేవిధంగా మనకి ఈ వేసవిలో వచ్చేసి ఎలాంటి రకాలనైతే మనం సాగు చేసుకున్నట్లయితే మనకి మంచి లాభదాయకంగా అయితే ఉంటుంది అనే దాని గురించి మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వాటి యొక్క పూర్తి యాజమాన్య పద్ధతులు అనేది ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం అనమాట. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో మనం ఫస్ట్ వీక్లో అయితే వచ్చేసామన్నమాట. సో మనకు మేజర్గా ఈ సమయంలో వచ్చేసి చాలామంది రైతులు అడిగే సమస్య ఏంటి, ప్రశ్నలు ఏంటిదంటే, అన్న ఈ వేసవిలో వచ్చేసి మనకి ఎలాంటి రకమైన కూరగాయలు అయితే వేసుకోవాలి, అదేవిధంగా ఎలాంటి రకమైన కూరగాయలు వేసుకున్నట్లయితే మనకి కొంచెం గిట్టుబాటు ధర ఉండే అవకాశాలు అయితే ఉంటాయి అనే దాని గురించి మనకి కొన్ని ఫోన్ కాల్స్లలో కానీ మనకి వాట్సాప్ మెసేజ్లు అయితే మనకి మెసేజెస్ అయితే పెడతా ఉన్నారన్నమాట. సో వాళ్ళ కొరకైతే ఈ వీడియో అయితే వాళ్ళ కొరకైతే మేమైతే ఒకసారి వీడియో చేద్దాం అన్నట్టుగా అయితే తీస్తా ఉన్నా. సో మేజర్గా ఈ సమయంలో మనకి ఫిబ్రవరి ఫస్ట్ లేదా సెకండ్ వీక్లలో ఇప్పుడు నేను చెప్పే పంటలు వచ్చేసి మనకి ఫిబ్రవరి 15 తారీఖు లోపు అయితే వేసుకున్నట్లయితే మీకు మనకి ఈల్డింగ్ అనేది మనకి మినిమం ఏప్రిల్, అదేవిధంగా మే, అదేవిధంగా మనకి ఇప్పుడు ఉన్న క్రాప్స్ చెప్పే క్రాప్స్ వచ్చేసి మనకి ఆగస్ట్ సెప్టెంబర్ వరకు అయితే మనం చెప్పిన పద్ధతులు కనుక పాటిస్తే అప్పటి వరకు ఈ డ్యూరేషన్ కనుక పాటిస్తే మనకి మంచి లాభదాయకంగా అదేవిధంగా మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మొదటగా నేను చెప్పే పంట ఏంటంటే ఈ సమయంలో వేసుకోవాల్సిన పంట ఏంటిది అయితే ఉందంటే మనకి బెండ అయితే అనుకోవచ్చు అనమాట. సో మనకి లేడీ ఫింగర్ అంటే బెండ అనేది మనకి ఎవర్ గ్రీన్, ఏ సమయంలోనైతే వేసుకోవచ్చు. కాకపోతే మనకి అధిక దిగుబడి అదేవిధంగా ఎక్కువ కోతలు రావాలంటే కంపల్సరీగా వచ్చేసి మనకి ఈ వేసవి ఫిబ్రవరి నెలలో కనుక వేసుకున్నట్లయితే బెండ సాగు అనేది మనకి మంచి దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. దాదాపు 60 నుండి 70, 80 కోతలు కూడా కోయవచ్చు అనమాట. అదేవిధంగా మనకి మేజర్గా ఫిబ్రవరి ఇప్పుడు ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ ఈ సమయంలో కనుక వేసుకున్నట్లయితే మనకి దాదాపు 60 నుండి 70 కోతలు అయితే వస్తాయి. అదేవిధంగా మనకి డే బై డే అనేది మనకి కటింగ్స్ అయితే వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ మీరు మేజర్గా ఏం చేసుకోవాల్సి ఉంటుందంటే మనకి పూర్తి నేల యాజమాన్యం అనేది బాగుండాలన్నమాట. అంటే ఎలా పడితే అలా కాకుండా భూమిని కొంచెం సారవంతంగా చేసి మంచి డిస్టెన్స్తో పాటు అదేవిధంగా మంచి ఇప్పుడు ఎంపిక కూడా మంచి సీడ్ అనేది ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ పరిసర ప్రాంతాల్లో మీ లోకల్ మార్కెట్లో మీ ప్రదేశాల్లో వచ్చేసి మనకి కొన్ని బెండలు వచ్చేసి కాయ సైజు రావడం కానీ కొంచెం పొట్టిగా రావడం కానీ లేకుంటే మనకి కొన్ని వైట్ రావడం కానీ ఈ విధంగా అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఇందులో వైట్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది. వైట్ వచ్చేసి మనకి 2 నుండి 3 డేస్కి అయితే కటింగ్ వస్తుంది. అదేవిధంగా బ్లాక్ వచ్చేసి మనకి 3 to 4 డేస్కి అయితే కటింగ్ అయితే వస్తుంది అనమాట. సో ఏదైనా సరే మీకు పరిసర ప్రాంతాల్లో మీ లోకల్ మార్కెట్ని బట్టి మీ మార్కెట్లో ఏ విధంగా అయితే అమ్ముడు పోతూ ఉంటుందో దాన్ని బట్టి ఆ పరిస్థితుల్ని బేస్ చేసుకుని మీరు ఈ బెండ సాగనే చేసుకున్నట్లయితే మనకి మంచి ఆదాయం రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా పెట్టిన 45 రోజుల నుండే కోత అయితే వస్తూ ఉంటుంది అనమాట.
సో దాదాపు మనకి 60 నుండి 70 రోజులకైతే 60 నుండి 70 కోతలు అయితే వస్తాయి. అదేవిధంగా దాదాపు డే బై డే మనకి కటింగ్స్ అనేది వస్తూ ఉంటాయి. సరైన సమయంలో కూలీలు కూడా అందుబాటులో ఉండాలి. సో ఆ పద్ధతి అన్నీ అనుకూలంగా ఉంటే, అదేవిధంగా మీకు వాటర్ ఫెసిలిటీ ఉన్నట్లయితేనే కంపల్సరీ ఈ బెండ సాగనే చేయండి అనమాట. సో ఈ బెండలో అదేవిధంగా విత్తన ఎంపిక కూడా చాలా ప్రాముఖ్యతమైనది. సో అది కూడా మీ పరిసర ప్రాంతాల్లో మీ నేలలకైతే ఏదైతే సూటబుల్గా అయితే ఉంటుందో ఆ విత్తనాన్ని కనుక ఎంపిక చేసుకున్నట్లయితే మీకు మంచి లాభదాయకంగా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇది వచ్చేసి మనకి బెండ యొక్క యాజమాన్యం అనమాట. సో మేజర్గా మనకి కింద మా పశువుల ఎరువు అనేది వేసుకొని, అదేవిధంగా మొదటగా ఈ పొటాషియం, అదేవిధంగా డిఏపి వేసుకొని మరలా మనకి మంచి దుక్కి అనేది మంచిగా గుల్ల భరించుకొని, అదేవిధంగా మంచి బోదెలు కనుక దోలుకొని కనుక కొంచెం డిస్టెన్స్ దగ్గర పెట్టుకున్న, ఇప్పుడు వేసవిలో కొంచెం డిస్టెన్స్ దగ్గర పెట్టుకున్నా సరే మనకి మంచి ఈల్డింగ్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి సో ఇప్పుడు చెప్పిన పద్ధతులను పాటించి కనుక మనం ఈ బెండ సాగనం చేస్తే మంచి మంచి లాభాలు అయితే ఉంటాయి అనమాట. దానితో పాటుగా ఈ సమయంలో వచ్చేసి మనకి మరలా టమాటా అనమాట. టమాటా అనేది మనకి నారు పోసుకోవడం కాదండి, నారు ఉన్నట్లయితే మీకు ఇమీడియట్గా అయితే ఇప్పుడైతే ప్లాంటేషన్ అయితే చేసుకోండి అనమాట. సో నారు పోసుకుంటే మనకి మనం దాదాపు మళ్ళీ మార్చికి అయితే వెళ్ళిపోతాం. అప్పటికి ఈ సమయంలో మనకి సమ్మర్లోనే నారు బతకదు కాబట్టి మేజర్గా నారు కనుక ఉన్నట్లయితే కంపల్సరీ తెచ్చి మీరు సాధారణ పద్ధతిలో ఒకవేళ మనకి హై ఈల్డింగ్ రావాలంటే కంపల్సరీ మీరు మల్చింగ్ వేసి డ్రిప్ వేసి మనకి స్టేకింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి కాయ అనేది డ్యామేజ్ కాకుండా, అదేవిధంగా ఎలాంటి డిసీజ్కి దోహదపడకుండా మనకి మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా మనకి ఇప్పుడు ఫిబ్రవరి నెలలో వేసుకున్నట్లయితే దాదాపు ఆగస్టు సెప్టెంబర్ వరకు అయితే ఇది ఉంటుందన్నమాట. ఇప్పుడు నార్మల్ పద్ధతిలో వేసుకున్నట్లయితే మీరు నేల మీద కనుక బోదెదోలు కనుక వేసుకున్నట్లయితే మనకు నార్మల్గా ఈ ఒక 2 నెలలు మాత్రమే మనకి పంట అనేది వస్తుంది. అంటే అనుకున్నంత దిగుబడి అనేది రాదనమాట. పద్ధతులు కనుక పాటించి కనుక ఈ మల్చింగ్ డ్రిప్ వేసి స్టేకింగ్ చేసుకున్నట్లయితే మనకి మార్చి నుండి కనుక మొదలు పెట్టుకున్నట్లయితే మనకి సెప్టెంబర్ దాకా మనకి టమాటా అనేది వస్తూ ఉంటుంది. మనకి ఇప్పుడు ఈ సమ్మర్లో కనుక రేటు కనుక దొరకకపోయినా మనకి జూలై అదేవిధంగా ఆగస్టు నెలలో వర్షాలు పడ్డప్పుడు కూడా అప్పుడు కూడా మనకి ఫ్రూట్ అనేది వస్తూ ఉంటాయి కాబట్టి మనకి అప్పుడు ఆ సమయంలో మనకి ధర అనేది బాగుంటాయి కాబట్టి దాదాపు 60-70 రూపాయలు కేజీ అనేది ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మనకి మంచి ప్రాఫిట్ రావడానికి అయితే ఇదైతే చాలా బాగా అయితే ఆస్కారం అయితే పడుతుంది. సో ఈ టమాటా సాగును కూడా మనమైతే మంచి అయితే ఈ వేసవిలో అయితే సాగు అయితే చేసుకోవచ్చు. కాకపోతే దీనికి వచ్చే డిసీజ్ ఏంటిదంటే కొంచెం ఫంగిసైడ్ అనేది వస్తూ ఉంటుంది, అదేవిధంగా త్రిప్స్ సమస్య కూడా వస్తూ ఉంటుంది. అదేవిధంగా వీటికి తగ్గిన వీటి గురించి పూర్తి స్థాయిలో సమాచారం తెలిసినప్పుడు మాత్రమే మీరైతే సాగు చేయాల్సి ఉంటుంది అనమాట. సో తెలియని రైతులు ఎవరైనా ఉంటే ఒక స్టార్టింగ్ ఒక 20 గుంటల నుండి కనుక స్టార్ట్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ మోతాదులో పెట్టుబడి పెట్టుకోకుండా, అంటే మనం ఇచ్చిన ఇన్వెస్ట్మెంట్ అనేది వేస్ట్ కాకుండా మనకి ఎంతో కొంత లాభదాయకంగా అయితే ఉంటుందన్నమాట ఈ టమాటా సాగు అనేది. ఇది కూడా ఇప్పుడు మనం అయితే సాగు చేసుకోవచ్చు. దానితో పాటు ఇప్పుడు మేజర్గా పచ్చిమిర్చి అనమాట. పచ్చిమిర్చి కూడా ఈ సమయంలో మనం చాలా బాగుంటుంది అనమాట. పచ్చిమిర్చి కూడా మనకి ఈ సమయంలో ఓన్లీ నార్ అనేది ఉంటేనే, నార్ ఇప్పుడు వేసి వేయకండి. సో మేజర్గా నార్ అనేది ఈ సమయంలో ఉంటే మనకి ఫిబ్రవరి 15 లోపు అని కనుక ప్లాంటేషన్ కనుక చేసుకున్నట్లయితే మనకి 45-50 డేస్ తర్వాత మనకి కటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి అది కూడా మనకి జూన్ జూలై ఆగస్టు వరకు అయితే ఉంటుంది.
మనకి పచ్చిమిర్చి అనేది మనకి ఈసారి 60-70 రూపీస్కి అయితే డిమాండ్గా అయితే వెళ్ళడం జరిగింది. సో అది కూడా మనకి కాకపోతే ఇక్కడ పచ్చిమిర్చి వేసేటప్పుడు ఏంటిదంటే మేజర్గా హీటింగ్ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వైరస్ టాలరెన్స్ వెరైటీ, అదేవిధంగా త్రిప్స్ని తట్టుకునే వెరైటీని కనుక ఎంచుకున్నట్లయితే మీరు మేజర్గా పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి మనకు తగిన ఫలితం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ హీటింగ్ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి వైరస్ ఉధృతి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అదేవిధంగా త్రిప్స్ అటాకింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ముడత సమస్య లాంటివి వస్తూ ఉంటాయి కాబట్టి ఎవ్రీ 4 to 5 డేస్కి వచ్చేసి ఒక స్ప్రేయింగ్ అయితే చేయాలి. అదేవిధంగా కంపల్సరీ ఒక 1 ఎకర్ కానీ గుంటలు కానీ కనుక ఈ సాగు చేసుకున్నట్లయితే మనకి కూలీల కొరత అనేది ఎక్కువ మోతాదులో ఉంటుంది. సో మేజర్గా కూలీల సమస్య లేకుండా, లేబర్ షార్టేజ్ ఉండకుండా లేబర్స్ అనేది మనకు ఉన్నట్లయితే కంపల్సరీ పచ్చిమిర్చి సాగు కనుక చేసుకున్నట్లయితే మనకి అందులో కూడా మంచి ఆదాయం అయితే వస్తుందన్నమాట. అదేవిధంగా కాకపోతే దీనికి స్ప్రేయింగ్స్ అనేది 4 to 5 డేస్కి అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు విత్తన ఎంపిక అనేది చాలా ప్రాముఖ్యతమైనది. టాలరెన్స్ వెరైటీని కనుక ఎంచుకున్నట్లయితే అది కూడా మనకి ఆగస్టు సెప్టెంబర్ వరకు అయితే మా కటింగ్స్ అయితే వస్తాయన్నమాట. సో మనకి సమ్మర్లో రాకుండా మనకి మళ్ళీ రైనీ సీజన్లో అయితే మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. సో కాబట్టి ఇందులో ధరలు రాకపోతే మ్యాక్సిమం రేట్ అయితే ఉంటుంది, మినిమం రేట్ అయితే ఉంటుంది అనమాట. మరీ పెట్టిన పెట్టుబడికి అయితే మనకైతే నష్టం అయితే ఉంది, కొంతవరకు అయితే ప్రాఫిట్ అయితే ఉంటుంది. కాబట్టి పచ్చిమిర్చిని కూడా సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక పంట వచ్చేసి వంగ పంట. సో వంగ కూడా మనకి మీ పరిసర ప్రాంతాల్లో వైట్ ఉంటుంది, కొన్ని బ్లాక్ ఉంటుంది, అదేవిధంగా కొన్ని బ్లూ ఉంటుంది, అదేవిధంగా పొట్టి కానీ, అదేవిధంగా సైజు ఉండేటి కానీ, సో అదేవిధంగా ముళ్ళ వంకాయలు కూడా అంటారు. మీ పరిసర ప్రాంతాల్లో మీ లోకల్ మార్కెట్లో ఏదైతే వంకాయ అయితే పోతుందో దాన్ని బేస్ చేసుకుని మీరు కనుక వేసుకున్నట్లయితే బాగుంటుంది. అదేవిధంగా మనకు గ్రాఫ్టింగ్ పద్ధతిలో కనుక వేసుకున్నట్లయితే మనకి దాదాపు 2 నుండి 3 ఇయర్స్ వరకు అయితే మనం అయితే ఆ పంటను అయితే వేసుకోవచ్చు. మల్చింగ్, డ్రిప్, అదేవిధంగా గ్రాఫ్టింగ్ కనుక చేసి వేసుకున్నట్లయితే ఒక 1 ఎకర్ కనుక వేసుకున్నట్లయితే దాదాపు నాకు తెలిసిన ఫార్మర్స్ కూడా 10 to 15 lakhs అయితే మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. సో పెట్టుబడి కూడా చాలా తక్కువగా అయితే ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ సమ్మర్లో దానికి ఒక కాస్ట్ అనేది ఎక్కువ ఉండదు, కానీ మనకి రైనీ సీజన్లో మనకి వంకాయకు వచ్చేసి చాలా రేట్ అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఈ సమయంలో వచ్చేసి నార్మల్ పద్ధతిలో వేసుకొని మీరు మరలా మే నెలలో కనుక మల్చింగ్ వేసి గ్రాఫ్టింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి జూన్ జూలైలో కటింగ్ అనేది వచ్చేస్తుంది. మంచి ఆదాయం అయితే అనుకోవచ్చు వీటన్నింటి మీద. సో అది కూడా మనకి ఈ సమయంలో నార్మల్ పద్ధతిలో వేసుకొని ఆగస్ట్ మనకి మే నెలలో కనుక గ్రాఫ్టింగ్ పద్ధతిలో మే జూన్లో వచ్చేసి గ్రాఫ్టింగ్ పద్ధతిలో వేసుకున్నట్లయితే మనకి దాదాపు 2 నుండి 3 ఇయర్స్ వరకు అయితే ఆ పంట అనేది ఉంటుంది. సో మనకి దాదాపు వన్ ఇయర్కి వచ్చేసి 8 to 10 lakhs అయితే ఇన్కమ్ అయితే వస్తుందన్నమాట. సో అది కూడా చాలా మంచి పంట అయితే అనుకోవచ్చు. ఈ విధంగా వచ్చేసి కాకపోతే మనకి వంకాయలు వచ్చేసి ఈ పురుగు సమస్య అనేది ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని కూడా మీరు కంట్రోల్ చేసుకున్నట్లయితే మీరు అనుకున్న స్థాయిలో దిగుబడిని అయితే పొందొచ్చు అనమాట. సో ఈ విధంగా వచ్చేసి ఇప్పుడు చెప్పినవి మీ పరిసర ప్రాంతాల్లో మీ లోకల్ మార్కెట్లో ఏవైతే పోతాయో ఆ వెరైటీస్ని కనుక ఎంచుకొని కనుక మీరు ఈ పంటల్ని కనుక సాగు చేసుకున్నట్లయితే మనకి మంచి ఆదాయం అనేది వస్తుంది. సో తక్కువ టైంలో వచ్చేసి మంచి తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి హై ప్రాఫిట్ అయితే పొందుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చెప్పిన పంటలు కనుక వేసుకున్నట్లయితే. ఈ విధంగా ఇవన్నీ వద్దు, మాకు రిస్క్ అనేది తక్కువ ఉండాలంటే ఇప్పుడు నేను వేసినట్టుగా ఈ మొక్కజొన్న పంట కనుక వేసుకున్నట్లయితే మనకి ఓన్లీ పెట్టినప్పుడు మాత్రమే కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వాటర్ కనుక కట్టుకున్నట్లయితే అనేది ఉంటుంది. దీనికి వచ్చేసి ఓన్లీ కత్తెర పురుగు మాత్రమే సార్లు నుండి 3 సార్లు కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి దాదాపు ఎకరానికి 30 నుండి 35 క్వింటాల దిగుబడి కూడా పొందుకోవచ్చు. సో ఈ విధంగా ఈ సమయంలో కూడా వేసుకోవచ్చు. కాకుండా నేను ఎర్లీగా అయితే వేసుకోవడమే జరిగింది అనమాట. ఇప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట ఈ మనకి మొక్కజొన్న సాగు అనేది. సో ఈ విధంగా వచ్చేసి నేను చెప్పిన పద్ధతులు కనుక పాటించి మీ ఏరియాలో కనుక మీ ఏరియాని బట్టి మీ ఏరియాని బేస్ చేసుకుని విత్తనాలు కనుక ఎంపిక చేసుకుని కనుక ఈ పద్ధతులు కనుక పాటిస్తే మీకు మంచి ప్రాఫిట్ అనేది వస్తుందన్నమాట. సో అదేవిధంగా ఇలాంటి రకమైన వీడియోస్ అన్ని మన ఛానల్ ఫర్దర్గా వస్తూ ఉంటాయి. అంతవరకు కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, బాయ్.